దుర్గామాత విగ్రహ ఆర్గనైజర్లకు, డీజే ఆపరేటర్లకు అమ్మవారి నవరాత్రుల గురించి మీర్పేట సిఐ నాగరాజ్ నిర్వాహకులకు సలహాలు, సూచనలు చేశారు. వినాయక చవితి పండుగ సందర్భంగా డీజేలకు అనుమతి ఇవ్వడంతో వినాయక మండపాల నిర్వాహకులు విచ్చలవిడిగా డీజేలు పెట్టడంతో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చిందని వారు తెలిపారు. ఈ డీజేను సుప్రీంకోర్టు ద్వారా నిషేధించడమైందని వారు తెలిపారు. ఫైర్ సేఫ్టీ ఆఫీసర్ మాట్లాడుతూ అమ్మవారి మండపం దగ్గర కరెంటుకు సంబంధించిన ఎంబీసీ, 2 వాటర్ డ్రమ్ములు, 2 ఇసుక బకెట్లు ఏర్పాటు చేయాలని వారు తెలిపారు. మీర్పేట్ మున్సిపల్ అధికారులు మాట్లాడుతూ అమ్మవారి మండపం దగ్గర అన్నదానం చేసేటప్పుడు మున్సిపల్ అధికారులకు సమాచారం ఇస్తే మండపానికి చెత్తబండిని పంపిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐలు, కానిస్టేబుల్స్, దుర్గామాత మండప నిర్వాహకులు, డీజే నిర్వాహకులు పాల్గొన్నారు.
కాకుండా మన గాజుతో తయారు చేసినవి నాలుగు మూలలు కవర్ అయ్యి చుట్టూ పెట్టుకుంటే ఏమవుతుందంటే, మనకు వినాయక చవితిలు అప్పుడైనా సరే, దుర్గామాతలు అప్పుడైనా సరే, అది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అనేది కనబడడానికి వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాటన్ టైప్ పెడతామంటే అది గాలికి ఎగిరేమో, లేదా పిల్లలు ఆడుకుంటూ దాన్ని తలిగి దాని వల్ల పక్కనున్న మండపానికి అంటుకోవడం లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇంకోటి అంటే మీకు ఒక సామెత చెప్తా, ఏమనుకోబాకండి.
డ్రమ్ములు పెట్టుకోండి, వాటర్ నింపుకోండి, రెండు ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి అని మనం వృధా ఖర్చులు ఎంతో చేస్తాం. రెండు ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవడానికి మాత్రం ఎంత కాడతారు మీరు? ఎంత సేఫ్టీ అనేది మీకు అర్థం కావట్లేదు. అది ఇది అవసరాన్ని ఉపయోగపడ్డప్పుడు మీకు తెలుస్తుంది దాని విలువ అనేది. ఎందుకంటారా, ఇప్పుడు మనం మొన్న సార్ ఉన్నారు మన పిఎన్టీ కాలనీలో మండపం ఫైర్ అయింది. ఆ టైంలో ఎక్స్టింగ్విషర్స్ ఉంటే విత్ ఇన్ 2 minutes ఆ మండపం అనేది చిన్న ఫైర్, అది ఎక్స్టింగ్విషర్ లేక మండపం మొత్తం తగలబడింది. ఆ ఎక్స్టింగ్విషర్స్ ఉండడం వల్ల కూడా మీకు నష్టమే లేదు. ఇప్పుడు దీపావళి మన వినాయక చవితిలోకి ఉపయోగించుకోవచ్చు, దుర్గామాతలకు యూజ్ చేసుకోవచ్చు. అవసరం ఈ మా ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత మన ఇళ్ళలో కూడా పెట్టుకోవచ్చు. వాటి వల్ల నష్టం ఏం లేదు కదా. ఒకసారి కొని ఉంటే అన్ని ఫెస్టివల్కు లైఫ్ లాంగ్ యూజ్ అవుతాయి. కానీ మనం అలాంటివి కొనం. మేము ఎన్నిసార్లు చెప్తాం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తిరిగి మండపం మండపం చెప్తాం సార్, ఇటు దమ్ములు పెట్టుకోండి, ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి. ఒక్కరు సరే సార్ మాకేముంటుంది సార్, రెండు రోజుల పండుగే కదా. మొన్న మండపాలు తిరిగినప్పుడు ఇక్కడ మన ఏరియాలో ఉన్న మండపాలన్నీ తిరిగిన, మండపాలు అన్ని తిరిగి చెప్పిన నేను, పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్ అని. మళ్ళీ చెప్పినా కానీ మళ్ళీ సార్ 2 రోజులు పెట్టుకుంటా ఉంటాం. మరి నేను మూడో రోజు పోయి ఏమైందా అంటే అయిపోయింది కదా సార్ 2 రోజులు, ఇంకేముంది ఇంకా 4 రోజులే కదా. అట్లాంటి ఏదైనా సరే ఇప్పుడు మెయింటైన్ చేయాలి, అద్దాలు పెట్టాలని చెప్పేసి ఒక మన అఖండ దీపం అనేది పెట్టుకుంటాం మండపాల్లో. ఎలాగా ఇట్లాంటివి కాకుండా మన గాజుతో తయారు చేసినవి 4 మూలలు కవర్ అయ్యి అది చుట్టూ పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు వినాయక చవితిలు అప్పుడైనా సరే, దుర్గామాతలు అప్పుడైనా సరే అది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ అనేది కనబడడానికి వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాటన్ టైప్ పెడతామంటే అది గాలికి ఎగిరో లేకపోతే పిల్లలు ఆడుకుంటూ దాన్ని తలిగి దాని వల్ల పక్కనున్న మండపానికి అంటుకోవడం లాంటివి జరుగుతుంది. కాబట్టి ఇంకోటి అంటే మీకు ఒక సామెత చెప్తా, ఏమనుకోబాకండి. ఇప్పుడు మనం బర్రెని కొని తాడుకు వెనకాడినట్టు మేము ఇంత చెప్తాం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, డ్రమ్ములు పెట్టుకోండి, వాటర్ నింపుకోండి, 2 ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి అని. మనం వృధా ఖర్చులు ఎంతో చేస్తాం. 2 ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోవడానికి మాత్రం వెనకాడతారు మీరు. ఎంత సేఫ్టీ అనేది మీకు అర్థం కావట్లేదు. అది ఇది అవసరాన్ని ఉపయోగపడ్డప్పుడు మీకు తెలుస్తుంది దాని విలువ అనేది. ఎందుకంటారా, ఇప్పుడు మనకు మొన్న సార్ ఉన్నారు మా పిఎన్టీ కాలనీలో మండపం ఫైర్ అయింది. ఆ టైంలో ఎక్స్టింగ్విషర్స్ ఉంటే విత్ ఇన్ 2 minutes ఆ మండపం అనేది చిన్న ఫైర్, అది ఎక్స్టింగ్విషర్ లేక మండపం మొత్తం తగలబడింది. ఆ ఎక్స్టింగ్విషర్స్ ఉండడం వల్ల కూడా మీకు నష్టమే లేదు. ఇప్పుడు దీపావళి మన వినాయక చవితిలోకి ఉపయోగించుకోవచ్చు, దుర్గామాతలకు యూజ్ చేసుకోవచ్చు. అవసరం ఈ మా ఫెస్టివల్స్ అయిపోయిన తర్వాత మన ఇళ్ళలో కూడా పెట్టుకోవచ్చు. వాటి వల్ల నష్టం ఏం లేదు కదా. ఒకసారి కొని ఉంటే అన్ని ఫెస్టివల్కు లైఫ్ లాంగ్ యూజ్ అవుతాయి. కానీ మనం అలాంటివి కొనం. మేము ఎన్నిసార్లు చెప్తాం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తిరిగి మండపం మండపం చెప్తాం సార్, ఇటు దమ్ములు పెట్టుకోండి, ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకోండి. ఒక్కరు సరే సార్ మాకేముంటుంది సార్, రెండు రోజుల పండుగే కదా.
యాక్చువల్ మా కాంటాక్ట్ అయితే మేము చెప్తాం సార్. ఇప్పుడు మా కాంటాక్ట్ అయ్యి ఇప్పుడు మేము మండపాల తిరిగి ప్రతి మండపం నేను చెప్తున్నా, ఈవెందో మొన్న మండపాలు తిరిగినప్పుడు ఇక్కడ మన ఏరియాలో ఉన్న మండపాలన్నీ తిరిగినాం, మండపాలన్నీ తిరిగి చెప్పినా నేను, పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్, పెట్టుకోండి సార్ అని. మళ్ళీ చెప్పినా కానీ మళ్ళీ సార్ 2 రోజులు పెట్టుకుంటా ఉంటారు. మరి నేను మూడో రోజు పోయి ఏమైందా అంటే అయిపోయింది కదా సార్ 2 రోజులు, ఇంకేముంది ఇంకా 4 రోజులే కదా. అట్లాంటి ఏదైనా సరే ఇప్పుడు మేము చెప్తున్నామంటే దానివల్ల మా ఇప్పుడు మీరు ఒక వస్తువు కొంటే దానివల్ల మాకేం లాభం లేదు కదా, మీ సేఫ్టీ పర్పసే కదా మేము చెప్తుంది, వేరే విషయం ఏం కాదు కదా. అట్లాంటిది ఏంటంటే చిన్న చిన్నవి మనకి ఇప్పుడు మీకు ఏమనిపిస్తాయంటే చిన్న చిన్నవి కానీ ఇప్పుడు మన మండపాల్లో వైరింగ్ చేసేటప్పుడు ఏంటంటే పాత వైర్లు తీసుకొచ్చేసి వాటికి టేప్ వేసేసి పెట్టేస్తాం. అది ఓవర్లోడెడ్ అయ్యి చుట్టూ ఉన్న క్లాత్కి పట్టుకునే అవకాశం. ఇందాక సార్ చెప్పిండు, ఒక మండపాన్ని ఇట్లా పైకి లేపి కట్ట పెట్టేసేసి హై టెన్షన్ వైర్ని లేపి పెట్టిరని చెప్పేసి, దానివల్ల ఏమవుతుంది, కరెంట్ షాక్ వస్తుంది. ఏమన్నా ఇప్పుడు ఎవరైనా సరే, నేనైనా సరే, మా ఆఫీసర్లు అయినా సరే చెప్పేది ఏమైందంటే మీ సేఫ్టీ పర్పసే. ఏదైనా ఒకటి ఇప్పుడు మీ డీజే ఇప్పుడు మండపాల్లో 2 ఎక్స్టింగ్విషర్స్ పెట్టుకున్నారు, లేదా డ్రమ్ము పెట్టుకున్నారు. ఇప్పుడు డ్రమ్ములదంటే అది అయిపోతుంది. రేపు డీజే స్టార్ట్ అవుతుంది, డీజే స్టార్ట్ అయినప్పుడు అదే ఎక్స్టింగ్విషర్స్ ఆ డీజేలో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే డీజే కూడా ఇప్పుడు మొన్న చార్మినార్ కాడ ఏమైంది?
గణేష్ నవరాత్రులకు సంబంధించి ఎట్లయితే మీరు ఆన్లైన్ అప్లై చేసుకుర్రో మీరందరూ కూడా ఈ దేవి నవరాత్రులకు సంబంధించి కూడా మీరందరూ కూడా అప్లై చేసుకోండి ఆన్లైన్లో. తర్వాత మీకు అందరూ తెలుసు ఏంటంటే మెయిన్ ఈడ ఏడ ప్రాబ్లం వస్తుందంటే ఆ రోడ్డు జామ్ కాకుండా ఆల్రెడీ మీరు మండపాలు పెట్టిర్రు, పెట్టిన దగ్గర కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. డయాస్ అనేది కొంచెం గట్టిగా ఉంచుకో, స్టాండర్డ్గా ఉండటం డయాస్ అది. తర్వాత ట్రాఫిక్ జామ్ కాకుండా చూసుకోండి. తర్వాత ఈ దీపం కార్డు కూడా చెప్పినాం, ఎందుకంటే మనం గణేష్లప్పుడు మేజర్గా చెప్పినాం ఏమంటే ఇంకా బ్రిక్స్ పెట్టుకొని బ్రిక్స్ మధ్యలో పెట్టుకొని శాండ్ పెట్టుకొని శాండ్లో పెట్టుకోవటం లేదా వాటర్ మధ్యలో పెట్టుకోవటం అలాంటి పనులు చేయమని చెప్పినాం. మీ అందరు కూడా మా ఫైర్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది వీటన్నిటి కూడా. ఎందుకంటే ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మేము గణేష్లప్పుడు మన ఏఆర్సీ రోడ్డు ఉంటుంది, ఏఆర్సీఐ రోడ్డు. తర్వాత మొన్న ఈ దేవి నవరాత్రులకు సంబంధించి మన లోకల్నే ఒకటి ఏంటంటే వీళ్ళు రోడ్డు మీదనే వేసిర్రు. ఇప్పుడు మన స్టాండర్డ్ డీజే ఉంటుంది కదా, ఆ రోడ్డు మీద వేసిర్రు. ఇప్పుడు మన ఏఆర్సీఐ రోడ్డు దగ్గర వేసిర్రు, మన సీకేఆర్ టీకేఆర్ ఫంక్షన్ హాల్ కాడ వేసిర్రు. వాళ్ళు వేసిన తర్వాత రోడ్డు మీద చేస్తారు. నీకు ఎంత అవుతుంది, 1 అవుతుంది టైం. ఏమంటే నైట్ అవర్స్ అని చెప్పి వాళ్ళు ఆ రోడ్డు మీద వేసి దాదాపు ఒక 2 అవర్స్ అక్కడనే చేస్తే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఓకే, మీరు బిజినెస్ చేసుకుంటారు అంటారు, మీరు కొట్టకొట్టొద్దని చెప్తుర్రు, కరెక్టే. కానీ ఆడ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది మరి? దాదాపు ఒక 2 అవర్స్ నువ్వు స్టాండర్డ్ ఆడ పెడితే ఆడ చిన్నపిల్లలు, ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళంతా ఉన్నారు. ఆడ వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తా ఉన్నారు, వాళ్ళ న్యూసెన్స్. ఆడ మేము టయానికి పోయినాం కాబట్టి సర్ది చెప్పినా వాళ్ళకి పంపించినాం, వీళ్ళని కూడా పంపించినాం. లేకపోతే మాకు ఎదురైన మేము చెప్తున్నాం. ఒకటే మీ అందరికి కూడా చెప్పేది, ఎందుకంటే పాయింట్స్ అన్ని కవర్ అయినాయి. ఎందుకంటే మొన్ననే గణేష్ నవరాత్రులు అయిపోయినాయి, ఆ అనుభవం మీకుంది, ఆ అనుభవంతోనే దేవి నవరాత్రులు కూడా చేస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ మీటింగ్ పెట్టడానికి ఒక ఉద్దేశం ఏంటంటే, మీకు తెలుసు ఇందాక చెప్పినట్టు వారం 10 రోజుల నుంచి మనకి నడుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేకి పర్మిషన్ లేదు. మీకు నవరాత్రులప్పుడు కూడా చెప్పినాం మేము, ఎవరిని డీజేలకు పర్మిషన్ లేవు అని. కానీ కొంతమంది పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి వచ్చింది కాబట్టి క్లియర్గా మా సిపి గారు కూడా క్లియర్గా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలకి పర్మిషన్ లేదు. మీరు మేము అడ్వాన్స్లు ఇచ్చినామని నిర్వాహకులు, మేము తీసుకున్నామని మీరు కనుక పోలీస్ స్టేషన్కి వస్తే అది మీదే బాధ్యత. ఎవరైనా సరే డీజేలు పెడితే కంపల్సరీగా మేము డీజేలు సీజ్ చేస్తాము, వెహికల్ సీజ్ చేస్తాము. ఆర్గనైజర్స్ ఎవరైతున్నారో దేవి నవరాత్రులు వాళ్ళ మీద, డీజే ఆర్గనైజర్స్ ఎవరైతున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు చేస్తాం. దీన్ని చెప్తున్నా, మళ్ళీ ఏరే ఆప్షన్ లేదు. మీకు సెక్షన్స్ కూడా చెప్తాం, మీకు నోటీసులు కూడా సర్వ్ చేస్తాం. మెయిన్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఇదే. ఇన్ని రోజుల ముందు పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, మాకు గణేష్ దాదాపు 660 గణేష్లు ఉన్నాయి, అవి ప్రశాంతంగా అయిపోయింది. ఇప్పుడు మనకి దేవీ నవరాత్రులకు 60 వరకు ఉంటాయి అనుకుంటున్నాం. మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మీరు ఏ విధంగా అయితే మేము పోలీస్ వైపు నుంచి మాకు అంటే మేము కోఆపరేషన్ అయితే ఇచ్చినామో ప్రశాంతంగా చేసుకోవడానికి, మీరు కూడా మా గణేష్ నవరాత్రుల సందర్భంలో కూడా మాకు చాలా బాగా సహకరించారు. అందరం కలిసి ప్రశాంతంగా అయిపో చేసుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు కూడా అయిపో చేసుకుందాం. ఈ దేవి నవరాత్రులు కూడా మీకైతే ఒకటే చెప్తున్నాం క్లియర్ గా, ఏరే అవకాశం అయితే లేదు. డీజే క్లియర్ గా బ్యాన్ అని చెప్పారు. మళ్ళీ మీరు ఫోన్లు చేపించడం కానీ పెట్టుకోవడం కానీ ఎలాంటివి చేసినా అది మీదే బాధ్యత, నేను చెప్తున్నా మళ్ళా. అంతేగాని మీరు ఇప్పుడు చాలా మంది అడిగి రిక్వెస్ట్ చేశారు, సార్ పర్మిషన్ ఇవ్వండి. పర్మిషన్ ఇచ్చేది మేము కాదు, ఎవరి చేతిలో లేదు అది. ఇదంతా నడిచింది కూడా అనఫిషియల్ గా మీకు క్లియర్ గా చెప్తున్నాం. మళ్ళీ ఏరే లేదు, సెకండ్ థాట్ అనేది లేదు. క్లియర్ గా చెప్తున్నాము, మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. డీజే బ్యాను ఎవరైతే పెట్టిర్రో వాళ్ళ మీద కేసులు చేయమని క్లియర్ గా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, చేస్తాం అది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి అంటే చాలాసేపు మా మాట్లాడతాం, ఎందుకంటే ముఖ్య ఉద్దేశం మీకు అందాల్సిన మెసేజ్ ఇదే కాబట్టి. ఎందుకంటే మీ అందరూ ఏదో కొద్ది మూల ఆశ ఉన్నట్టుంది, ఏ లాస్ట్ మూమెంట్లో ఇస్తారులే పోలీసు వాళ్ళు డీజేకి పర్మిషన్ మేము పెట్టుకుంటాంలే అని. కానీ 660 ఎకరాలు ఉన్నాయి కాబట్టి అప్పుడు మాకు కొంచెం ఇబ్బంది అనిపించచ్చు. ఇప్పుడు ఏం లేదు, అన్ని ఒకే రోజు తీస్తారు కాబట్టి మొత్తం ఎన్ని పెడితే అన్ని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడతాము, కేసులు చేస్తాము. దాన్ని మీకు తెలుసు, మన సుధాకర్ ఎస్ఐ చెప్పినట్టు ఇందాక మీరు సీజ్ చేసిన తర్వాత ఎంత ప్రాపర్టీ పెట్టి కొన్నారో అంత ప్రాపర్టీ మళ్ళీ కోర్టులో షూరిటీ చూపించాలి. అది మీరని మీరు ప్రూవ్ చేసుకోలేరు. దానికి సంబంధించిన పేపర్లు కూడా ఏముండవు. అట్లా ఖరాబ్ కావడం తప్ప ఏరేది ఏం లేదు. మీకు మళ్ళీ చెప్తున్నాం, ఎలాంటి ఆప్షన్ లేదు, డీజే బ్యాను. ఎట్టి పరిస్థితులు ఎవరైనా పెడితే మాత్రం దానికి వాళ్ళే బాధ్యులు, మండప నిర్వాహకులు, డీజే నిర్వాహకులు వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ. అదేవిధంగా.